ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, వాటిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు మనం 219వ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము ఉత్తరునకు అర్జునుడు కౌరవ వీరులను పరిచయం చేయడం తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు అర్జునుడు కృప ద్రోణులను జయించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, విరాట కుమారుడు రథంతో ముందుకు సాగి కృపాచార్యునకు ప్రదక్షిణ చేసి ఆ తరువాత దానిని అతని ఎదుట నిలిపాడు. అనంతరము అర్జునుడు తన పేరు చెప్పుకొని పరిచయం చేసుకున్నాడు. దేవదత్త శంఖాన్ని గట్టిగా పూరించాడు. పర్వతాలు పగిలిపోయే అంత ధ్వని వచ్చింది. ఆ శంఖధ్వని ఆకాశంలో మారుమ్రోగి పిడుగుపాటులా ప్రతిధ్వనించింది. యుద్ధానికి సిద్ధంగా ఉన్న కృపాచార్యుడు కూడా కోపించి తన శంఖాన్ని గట్టిగా ఊదాడు. ఆ ధ్వని ముల్లోకాలలోనూ వ్యాపించింది. తరువాత అతడు తన పెద్ద ధనస్సును చేతబట్టి నారీ సారిస్తూ అర్జునుడి మీద 10,000 బాణాలను కురిపించి అట్టహాసం చేశాడు. అర్జునుడు భల్లమనే పదునైన బాణంతో కొట్టి కృపాచార్యుడిని ధనస్సును చేతి తొడుగులను విరిచివేశాడు. కవచాన్ని ముక్కలు చేశాడు. కానీ అతని శరీరానికి మాత్రము ఎటువంటి నొప్పి కలిగించలేదు. అతడు ఇంకొక ధనస్సు తీసుకుంటే దానిని కూడా ఖండించాడు అర్జునుడు. ఇలా ఎన్ని ధనువులు తీసుకున్నా అన్నింటినీ ఖండించి వేస్తుంటే చివరికి మండుతున్న వజ్రంలాగా కాంతులీనుతున్నటువంటి శక్తి ఆయుధాన్ని అర్జునుడి మీదికి విసిరాడు. ఆకాశం నుండి మండుతున్న ఉల్కలాగా తన మీదికి వస్తున్న ఆ శక్తిని అర్జునుడు 10 బాణాలతో ఖండించి వేశాడు. పైగా ఒక బాణంతో అతని రథం యొక్క నొగలను నరికివేశాడు. 4 బాణాలతో 4 గుర్రాలను చంపి 6 బాణాలతో సారథి యొక్క శిరస్సును మొండం నుండి వేరు చేసి వేశాడు. ధనస్సు, రథము, గుర్రాలు, సారథి కూడా చనిపోవడంతో కృపాచార్యుడు గద తీసుకుని రథం మీది నుండి కిందికి దూకి దానిని అర్జునుడి మీదికి విసిరాడు. అప్పుడు కృపాచార్యుడు ఆ గదని ఎంతో సూటిగా విసిరినా కూడా అర్జునుడు దానిని బాణంతో వెనక్కి తిప్పికొట్టాడు.
కృపాచార్యునికి సహాయకులుగా ఉన్న యోధులు కుంతీ నందనుడిని నాలుగు వైపుల నుండి ముట్టడించి బాణాలు కురిపించసాగారు. ఇది చూచి ఉత్తరుడు గుర్రాలను వామావర్తంగా తిప్పి యమకం అనే పేరుగల మండలాన్ని సృష్టించి శత్రువుల గమనాన్ని నిరోధించాడు. వారు విరధుడైన కృపాచార్యుడిని తీసుకొని అర్జునుడికి దూరంగా తొలగిపోయారు. అప్పుడు కృపాచార్యుడు యుద్ధరంగం నుండి తొలగిపోగానే ఎర్రని గుర్రాలు కల రథాన్ని అధిష్ఠించి ద్రోణాచార్యుడు ధనుర్బాణాలతో అర్జునుడిని ఎదిరించాడు. ఇద్దరు కూడా అస్త్రవిద్యలలో పారంగతులే, ధైర్యవంతులు, మహాబలవంతులు. ఇద్దరు యుద్ధాలలో పరాజయం ఎరుగని వారే. ఈ గురు శిష్యులిద్దరూ కూడా పరస్పరం తలపడడం చూసి భరతవంశీయుల ఆ మహాసైన్యము వణికిపోసాగింది. మహారథి అయిన అర్జునుడు ద్రోణాచార్యుడిని సమీపించి హర్షాతిరేకంతో నవ్వుతూ గురువునకు నమస్కరించి, యుద్ధంలో సదా విజయం పొందే గురుదేవా, మేము నేటి వరకు అడవులలోనే తిరుగుతున్నాము. ఇప్పుడు శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నాము. మీరు మా మీద ఆగ్రహించకండి. మీరు నన్ను కొట్టనంత వరకు నేను కూడా మీ మీద అస్త్రాన్ని ప్రయోగించను. ఇది నా నిర్ణయము. కాబట్టి మీరే ముందు నా మీద బాణం వేయండి అన్నాడు. అప్పుడు ఆచార్యుడు అర్జునుడికి గురి చూసి 21 బాణాలతో కొట్టాడు. అవి ఇంకా చేరుకోనే లేదు. వాటిని అర్జునుడు మధ్యలోనే తుంచివేశాడు. తరువాత అతడు అర్జునుడి రథంపై వేల బాణాలను కురిపిస్తూ తన హస్తలాఘవాన్ని చూపాడు. అతని తెల్లని గుర్రాలను కూడా గాయపరిచాడు. ఈ రీతిగా ఇద్దరూ ఇద్దరిపై సమాన భావంతో బాణాలు కురిపించసాగారు. ఇద్దరూ ప్రసిద్ధ వీరులే, తేజోవంతులే. ఇద్దరూ కూడా వాయు సమాన వేగులే. ఇద్దరూ దివ్యాస్త్ర ప్రయోగం తెలిసిన వారే కనుక బాణాల జడివాన కురిపిస్తూ అక్కడి రాజులందరినీ ముగ్ధులను చేశారు. యుద్ధం తీవ్రం అవుతూ ఉంటే చూస్తున్న వీరులు విస్మయంతో, ఆహా, అర్జునుడు తప్ప వేరెవరూ యుద్ధంలో ద్రోణాచార్యుని ఎదిరించగలరు? క్షత్రియ ధర్మం ఎంత కఠినమైనదో కదా. అర్జునుడు గురువుతో తలపడవలసి వచ్చింది అనుకున్నారు. ద్రోణాచార్యుడు ఇంద్ర, వాయువ్య, ఆగ్నేయాది అస్త్రాలను ఏవేవి అర్జునుడిపై ప్రయోగించాడో వాటన్నింటినీ కూడా అతడు వాటితోనే సంహరించాడు. గగనచారులైన దేవతలు ద్రోణుడిని ప్రశంసిస్తూ దేవతల మీద దైత్యుల మీద కూడా విజయం పొందిన అతి బలవంతుడైన అర్జునుడి మీద యుద్ధం చేయడం ద్రోణాచార్యుడికి చాలా దుష్కర కార్యమే అనుకున్నారు. అర్జునుడికి యుద్ధ కళలలో మంచి శిక్షణ లభించింది. లక్ష్యాన్ని ఛేదించడంలో అతడు ఎప్పుడూ పొరపాటు పడలేదు. అతని చేతులలో మిక్కిలి వేగం ఉంది. అతి దూరంగా బాణాలను వేయగలడు. ఇవన్నీ చూసి ద్రోణుడికి చాలా ఆశ్చర్యం కలిగింది. గాండీవాన్ని ఎక్కుపెట్టి అర్జునుడు మచ్చరించి రెండు చేతులతో లాగి బాణాలను మిడతల దండులా కురిపిస్తూ ఆకాశమంతా కప్పివేస్తుంటే చూపరులు ఆశ్చర్యచకితులై ఆహా ఓహో అని అతనిని పొగడసాగారు. ఆచార్యుని రథం మీద లక్షల బాణాలు కురిపించి అతనిని రథసహితంగా కప్పివేస్తే వారి సైన్యంలో హాహాకారాలు వ్యాపించాయి. ద్రోణాచార్యుని రథం మీద ధ్వజం విరిగిపోయింది, కవచం ముక్కలైపోయింది, శరీరం కూడా బాణాలతో చిల్లులు పడిపోయింది. అందుకని అతడు కొద్దిగా వ్యవధి చిక్కగానే తన గుర్రాలను వేగంగా తోలుకుంటూ వెంటనే యుద్ధ భూమి నుండి నిష్క్రమించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము అర్జునుడు కర్ణ అశ్వత్థామలను ఓడించడం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.